గగనమందు క్రిస్మసుండు గాన కీర్తులవు, జగతి అందు క్రిస్మసుండు స్తవము గలుగగా, యుగ యుగముల వరకు త్రైకుడందు ప్రణతులు, సొగసుగా బరిగెడు సోద్య గీతముల్, సొగసుగా బరిగెడు సోద్య గీతముల్. మంచిది ప్రియమైన వార్లరా, ఈరోజు ఏంటి పండుగ? ఆ క్రిస్మస్ పండుగ. అదేంటండి ఏమి తెలియకుండానే మీరు ఆల్టర్ మీదకి ఎక్కారా అంటారా? అమ్మా ఈరోజు ఏ పండుగ? ఆ కిస్మిస్ కాదు కానీ ఏ పండుగ అంట? క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ అనగా అర్థం ఏంటి అంటే క్రీస్తును ఆరాధించుట. ఇందాక మనం పాడుకున్నాం, ఆరాధికులదే క్రిస్మస్. ఏమండి, ఆరాధికులదే క్రిస్మస్. అయితే ఈరోజు మరి ఎక్కువ సమయం కాదు కానీ ఒక ఇరవై ముప్పై నిమిషాలు మాత్రమే మీకు వాక్యమును బోధించడం జరుగుతా ఉన్నది కనుక శ్రద్ధగా మీరు వింటే మీకు అర్థం అవుద్ది. వినలేదనుకోండి, పొద్దున్నే వచ్చారు కనుక నిద్రపోయారనుకోండి, ఆ ఆ చక్కగా ఈ ఇరవై ముప్పై నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఈరోజు ప్రియమైన వార్లరా అంశం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి నేను ఎందుకు వచ్చాను అనేటటువంటి సంగతి ప్రభు తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకు ఆయన వచ్చారు అనేటటువంటి సంగతిని మనము ఈ డిసెంబర్ ఇరవై ఐదు ఈ నెలంతా కూడా జరుపుకుంటానే ఉంటాం. నవంబర్ ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఇరవై ఐదు దాకా, జనవరి ఫస్ట్ దాకా ఆయన యొక్క మొదటి రాకడను గూర్చిన సంగతులు మనం జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాం. అయితే దైవజనులు అన్నారు, ప్రతి దినము కూడా క్రిస్మస్ అయినా బాయ్ అన్నారు. క్రిస్మస్ అనగా అర్థం ఏంటి అమ్మా? క్రీస్తును ఆరాధించడం. కాబట్టి ప్రతిరోజు మనం ఏం చేస్తాం? ఆయన ఆరాధిస్తూనే ఉన్నాం గనక ప్రతిరోజు కూడా ఏ పండగేనంట? క్రిస్మస్ పండగే. కాబట్టి చూడండి ప్రియమైన వార్లరా, అయితే తెలియజేసినటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు క్రీస్తు ప్రభు వారు ఇదిగో ఇందు నిమిత్తమే నేను వచ్చితిని. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే చాలా సందర్భాలు ప్రభు తెలియజేశారు. కానీ ఈ రోజు సమయాన్ని బట్టి నేను మీకు నాలుగు సంగతులు జ్ఞాపకం చేయాలని ప్రియమైన వార్లరా పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణ బట్టి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఏంటయ్యా అంటే ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన తెలియజేస్తూ ఉన్న మాట ఏంటంటే, నేను ఇందు నిమిత్తము ఈ లోకానికి వచ్చితిని అంటున్నాడు. చూడండి, ఆయన ఎందు నిమిత్తము ఈ లోకానికి వచ్చాడయ్యా అంటే మొదటిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూస్తే అక్కడ ప్రభువు తెలియజేస్తూ ఉన్నటువంటి మాట అంటాడు, అయితే నేను పాపులను పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలవరాలేదు. చూడండి ప్రియమైన వారులారా, మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ప్రభు తెలియజేస్తూ ఉన్న మాట ఏంటి అంటే, ఆయన యొక్క పరిచర్య కాలంలో తెలియజేస్తూ ఉన్నటువంటి మాట అంటూ ఉన్నారు, ఇదిగో నేను పాపులను పిలవ వచ్చితిని గాని నీతిమంతుల కొరకు నేను రాలేదు. సరే, అంటే ప్రభు ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు ఆయన తన యొక్క మహిమ సింహాసనాన్ని విడిచిపెట్టి ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు? ఎందుకు ఈ భూమి మీదకు ఆయన ఒక నరుడిగా మనవలే ఆయన ఈ లోకానికి వచ్చాడు అనే దానికి ఒక మాట ఏం తెలియజేస్తా ఉన్నారయ్యా అంటే, నేను వచ్చింది దేనికి అంటే పాపులను రక్షించడానికి. పాపులనే నేను పిలవచ్చితిని గాని నీతిమంతులు నేను పిలవరాలేదు. ఇక్కడ ప్రభువు పరిసయ్యులతో అంటూ ఉన్నటువంటి మాటను బట్టి, ఇదిగో ఓ పరిసయ్యులారా, మీరు నీతిమంతులు అనుకుంటా ఉన్నారు కదా, మీ విషయమై నేను రాలా. ఆ ఎవరి విషయమై వచ్చాడు? ఆ పాపుల విషయమై వచ్చాడు. చూడండి, పౌలు గారు అంటారు, ఏ భేదమును లేదు, అందరూ ఆ అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహింపబోయే ఆ మహిమను పోగొట్టుకున్నారు. ఎక్కడ పోగొట్టుకున్నారంటే మొట్టమొదటి మానవుడైనటువంటి ఆదాము అవ్వలు ఉన్నటువంటి ఏదేను తోటలోనే ఆ మహిమ స్థితి అంతా కూడా పోయింది. ఏదైతే ఆ రోజు ఆ మహిమ స్థితి పోగొట్టుకున్నారో ఆ మహిమ స్థితిని మరలా తిరిగి మనకి ఇవ్వడానికి ఇప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చారా రాలేదా? వచ్చారు. వచ్చిన వారు వచ్చారు అని చెప్పిన వాళ్ళందరూ కూడా ఒకసారి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, మరనాత. హల్లెలూయా అంటే అర్థం ఏంటి? ఆ ఆయనకు స్తుతి చెల్లించడం. కాబట్టి ప్రియమైన వారులరా, మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఈ లోకానికి ఎందు విషయమై వచ్చాడయ్యా అంటే, చూడండి ప్రియమైన వారులరా, ఆయన పాపులను పిలవచ్చి తిని, నేను కరుణను చూపించడానికే వచ్చాను. ఏం చూపించడానికి? కరుణను. ప్రియమైన వారులరా, కనికరమును నేను కోరుకుంటా ఉన్నాను కానీ బలిని కోరడం లేదు. తీర్పు తీర్చడానికి నేను ఈ లోకానికి రాలా. ఏమండి, తీర్పు తీర్చడానికి ఈ లోకానికి రాలా. అందుకే ఆయన ఎక్కడా కూడా ఎవరిని విమర్శించి ఉద్దేశించి మాట్లాడిన సందర్భాలు ఎక్కడా వ్రాయబడినట్లు లేదు. అందుకే ఆయన అందరినీ ప్రేమించడానికి వచ్చాడు. అందుకే కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభు అంటాడు, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందెదరు. కనికరము గలవారు ధన్యులు. ఇదిగో నేను కరుణను కనికరమును చూపడానికే ఈ లోకానికి వచ్చాను, కాబట్టి కనికరము గలవారు ధన్యులు, వారు కనికరింపబడుదురు. కాబట్టి ప్రియమైన వారులరా, ప్రభు తెలియజేస్తూ ఉన్నటువంటి మాట మన జ్ఞాపకం చేసుకుంటే ఆయన అంటూ ఉన్నాడు, ఆ పరిసయ్యులను ఉద్దేశించి, ఇదిగో మీరు నీతిమంతులే అనుకుంటా ఉన్నారు మీరు, మీకోసం నేను రాలా.
పాపుల విషయమై ఈ లోకానికి నేను వచ్చాను. సర్వ మానవాళి యొక్క పాప పరిహారార్థమై ఇదిగో ఈ భూమి మీదకు నేను నరావతారిగా పసి బాలకుడిగా ఈ బెత్లెహేములో నేను జన్మించానని ప్రభు తెలియజేస్తూ ఉన్నటువంటి మాట మనకు కనబడతా ఉన్నది. అర్థమవుతుందా? మరనాత. ఒకసారి లూకా సువార్త ఐదవ అధ్యాయం ముప్పై రెండో వచనాన్ని చూడండి. ఆ లూకా సువార్త ఐదవ అధ్యాయం.
మారు మనసు పొందుటకై మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువవచ్చితిని పిలువచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పాను.
అమ్మా, మారు మనస్సు పొందుటకై నేను పాపులను పిలవవచ్చితిని అంటున్నాడు. అమ్మా, ఏ విషయమయ్యట?
మారు మనసు.
మారు మనస్సు. మనం ఆదివారం మనం చెప్పుకున్నాం, మారు మనస్సు పొందిన వారి యొక్క హృదయ స్థితి ఎలా ఉంటది అని. ఇప్పుడు ఆయన ఎందు నిమిత్తం వచ్చాడంటే మారు మనస్సు ఏదైతే ఒకప్పుడు ఆదాము అవ్వల నుండి మనకు వచ్చినటువంటి ఆ యొక్క మనస్సున్న స్థితిని నుండి విడిపించి మారు మనస్సును అనుగ్రహింపజేయడానికై నేను పాపులను పిలవవచ్చితిని అని తెలియజేస్తా ఉన్నారు. చూడండి ప్రియమైన వార్లరా, రోమాపత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, ఆ ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం చూస్తే,
అయితే దేవుడు మన ఎడల
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను అమ్మా వెల్లడిపరచుచూ ఉన్నాడు.
తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు చనిపోయాడు.
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. చూసారా? అంటే మన మన మీద ఆయనకున్నటువంటి ప్రేమ వెల్లడిపరచడానికి మనం ఇంకా పాప స్థితిలో ఉండగానే ఆయన మన కొరకు ఏం చేశాడట? ఆ తన రక్తాన్ని చిందించాడు. అందు నిమిత్తమే ఈ భూమి మీదకు నేను వచ్చాను అంటాడు. కాబట్టి చూడండి, ఈ యొక్క మాటలు తెలియజేస్తూ భక్తులైన వారు తెలియజేసిన మాట ఏంటంటే, మన గ్రామంలో వైద్యుడు ఎవరికి కావాలా? ఆరోగ్యవంతులుగా, అనారోగ్యవంతులుగా? ఆరోగ్యవంతులకి ఎవరు అక్కర్లేదు, వైద్యుడు అక్కర్లేదు. కాబట్టి అనారోగ్యవంతులకి వైద్యుడు అవసరం. అలాగే నేను పాపులనే పిలవచ్చితిని కానీ ఆ నీతిమంతులనే పిలవరాలేదు. కాబట్టి ప్రియమైన వారలారా, ప్రభువు మొదటిదిగా చూస్తే ఆయన ఎందు నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు? మాట్లాడాల, ఆ పాపులను పిలవడానికి వచ్చాడు. మీ అందరికీ మరణాత. చూడండి, రెండవదిగా మనం చూస్తే ప్రియమైన వారలరా, మార్కు సువార్త పదియవ అధ్యాయం నలభై ఐదో వచనంలో మనం చూస్తే ఒకసారి చదువుకుందాం. మార్కు సువార్త పదియవ అధ్యాయము నలభై ఐదో వచనంలో మనం చూస్తే, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా అది అందుకొచ్చాడని చెప్తున్నాడు.
మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకున్నటకు రాలేదు, చేయించుకున్నటకు రాలేదు, పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయ విమోచన క్రయధనముగా ప్రాణం ఇచ్చుటకును వచ్చినను.
ఏమా ఒకసారి మళ్ళీ చదవండి. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై ఐదో వచనం.
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ
మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చెను.
పరిచారం అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చెను.
చూసారా, ప్రభు ఏమంటా ఉన్నారయ్యా అంటే, ప్రియమైన వర్లరా, ఆయన పరిచర్య చేయడానికే వచ్చాడు గాని పరిచర్య చేయించుకోవడానికి రాలా. ప్రియమైన వర్లరా, మనలో చాలా మంది కూడా మనం ఏమనుకుంటా ఉంటాం, పరిచర్య చేయించుకోవడానికి ఇష్టపడతా ఉంటాం. అవునా కాదా? చాలా మట్టుకు అందరం కూడా పని చేయించుకోవడానికి ఇష్టపడతా ఉంటాం కానీ పని చేయడానికి ఇష్టపడం. కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఆయన చెప్తూ ఉన్న మాట, ఇదిగో నేను ఇందు నిమిత్తము నేను వచ్చితిని అంటా ఉన్నాడు. ఆ బోరలు తీసేయండి. చూడండి ప్రియమైన వార్లరా, ఆయన ఎందు నిమిత్తము ఈ లోకానికి వచ్చానంటా ఉన్నాడంటే నేను పరిచర్య చేయడానికి వచ్చా కానీ చేయించుకోవడానికి కాదు. చూడండి, ఈ లోకంలో గురు శిష్యులు అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే ఎప్పుడూ కూడా శిష్యుడు గురువుకి పాదాభివందనం చేస్తాడు, పాదాలు కడుగుతారు ఎక్కడ చూసినా గాని. కానీ యేసు క్రీస్తు ప్రభు వారు నేర్పినటువంటి పాఠం ఏంటి అంటే, ఈ లోకానికి వచ్చి మీలో ఎవడైనా గొప్పవాడు కావాలంటే ముందు మీరేం చేయాలి అంటే పరిచర్య చేయాలి. ఏం చేయాలంట?
పరిచర్య చేయాలి.
పరిచర్య చేయాలి. ప్రియమైన వార్లరా, ఈ లోకములో నీవు గొప్పవాడిగా ఎంచబడాలి అంటే ముందు నువ్వేం చేయాలంటే సేవా జీవితం కలిగి ఉండాలి, సేవ చేసేవాడిగా ఉండాలి. కానీ నేటి దినాలలో మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన వార్లరా, అలాగూ లేదు. చూడండి, ప్రభు ఏం చేస్తా ఉన్నాడంటే, ఇదిగో నేను మీకు తెలియజేస్తూ ఉన్న ఈ రీతిని మీరు తప్పకుండా చేయాలి అంటా ఉన్నారు. చూడండి ప్రియమైన వార్లరా, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్య చేయాలి అంటే చూడండి, భక్త సింగ్ గారి సహవాసంలో అయితే సేవకు వెళితే మొదట ఏం చేపిస్తారో తెలుసా అమ్మా? ముందు బాత్రూములు కడిగిస్తారు సేవకు వెళ్ళిన వారి చేత. ఎందుకో తెలుసా? ముందు ఈ పని చేయగలిగితేనే నువ్వు దేవుని పని చేయగలుగుతావు. అంటే ప్రియమైన వార్లరా, ప్రభు అన్న మాట తనను తాను తగ్గించుకుని వాడు ఏమవుతాడు? హెచ్చింపబడతాడు. కాబట్టి ఎవరైతే తనను తాను తగ్గించుకుంటాడో అట్టివాడు హెచ్చింపబడతాడు. గనక ప్రభు తనను తాను ఈ లోకంలో ఆయన ఏం చేశాడు? అమ్మా ఇద్దరు ముగ్గురే మాట్లాడుతున్నారు, మిగిలిన వాళ్ళు నిద్రపోతున్నారా?
తగ్గించుకున్నారు. తగ్గించుకున్నారు.
మరణాత, మరణాత, హల్లెలూయా. ప్రియమైన వార్లరా, ఆయన ఈ లోకానికి వచ్చి తనను తాను ఏం చేశాడు అంటే తగ్గించుకున్నాడు గనక ఆయన హెచ్చింపబడ్డాడు. కాబట్టి మన జీవితాలలో కూడా మనము మనలను మనం తగ్గించుకోవాలి. చూడండి ప్రియమైన వార్లరా, మనం ఏదైనా ఒక దేవుని పని చేయాలంటేనే మనం చేయలేకపోతా ఉన్నాం. ఒక చిన్నవాడికి పెద్దవాడు సేవ చేయాలంటే ఏం రో చాలా పెరిగిపోయింది నీకు అంటారా అనరా? చాలా పెరిగిపోయింది నీకు, ఎక్కడున్నావు, ఎక్కడికి వచ్చావు, మమ్మల్ని చేయమంటావా, నువ్వు తిన్న కంచం మేము తీయాలా అంటారు. అది తగ్గింపు కాదు, గర్వం. ప్రభు నేర్పినటువంటి స్థితి ఏంటి అంటే ప్రియమైన వార్లరా, ఆయన తన యొక్క శిష్యుల యొక్క పాదాలు కడిగారు. వాస్తవంగా పరమదేవుండే ఈ లోకానికి వస్తే ఆయన పాదాలు శిష్యులు కడగవలసింది కానీ, అందుకే పేతురు అంటాడు, ప్రభువా నా పాదాలు నువ్వు కడగొద్దయ్యా, కడకపోతే అసలు నీకు నాకు పాలే లేదు. అప్పుడు అంటాడు, అయితే నన్ను మొత్తం కడిగేసి. కాబట్టి ప్రియమైన వర్లరా చూడండి, ఈ యొక్క విధానమును బట్టి ప్రభు మనకేమి నేర్పుతా ఉన్నాడంటే, ముందు నిన్ను నువ్వు తగ్గించుకో. ఇదిగో ఇది నేర్పడానికి నేను వచ్చా, ఇది మీకు నేర్పడానికే నేను ఈ లోకానికి వచ్చా. మిమ్మల్ని మీరు తగ్గించుకోకపోతే, అదే గర్వంతో ఉంటే మీరేమైపోతారు? నాశనం అయిపోతారు. కనుక నాశనానికి ముందు ఏం నడుస్తుంది అని సామెతల గ్రంథంలో సొలొమోను గారు తెలియజేశారు కదా. కాబట్టి అలా కాక నిన్ను నీవు తగ్గించుకున్నావా, నువ్వు తప్పకుండా హెచ్చింపబడతావు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలలో చూస్తే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క విధానం మనకు అక్కడ కనపడుద్ది. చూస్తున్నారా బైబిల్?
ఆయన దేవుని స్వరూపమును
మా బైబిల్ చూస్తున్నారా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలు.
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని
మనుషుల పోలికగా దాసుని స్వరూపము తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
ఏం చేశాడంట?
తనను తానే రిక్తునిగా చేసుకొనెను.
తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు.
మరియు ఆయన ఆకారమందు
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను, అది తన్ను తాను ఏం చేశాడంట ప్రభు?
మరణము పొందునంతగా విధేయత తగ్గించుకున్నాడు.
ఆ మళ్ళీ మనం ఏం చేస్తామంటే హెచ్చించుకుంటాం. బా, నాకన్నా వాక్యం చెప్పేవాడు లేడండి. ఆ ఎవరన్నా నాలుగు మాటలు చెప్పగానే అబ్బో మీరు భలే చెప్తారండి అయ్యగారు అనగానే నా అంతటోడు బహుశా ఈ ఈ ప్రాంతంలోనే ఉన్నాడు అనుకుంటా. ఆ ప్రియమైన వార్లరా, మనల్ని మనం తగ్గించుకుని నాదే ఉందండి ప్రభువు అండి. అపోస్తల కార్యముల గ్రంథంలో హేరోదు అగ్రిప్ప పరిస్థితి ఏమైంది మీ అందరికీ కూడా తెలుసు, ఆ మాట నేను చూపించాను. చూడండి ప్రియమైన వార్లరా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటా ఉన్నారు, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, దేవుని స్వరూపము కలిగిన వాడైనటువంటి దేవుడు ఈ లోకానికి ఈ భూమి మీదకు ఎలా వచ్చాడు అంటే తనను తాను తగ్గించుకున్నాడు, రిక్తునిగా చేసుకుని వచ్చాడు. అలాగనే ఎలా వచ్చారయ్యా అంటే దాసుని స్వరూపము ధరించుకుని వచ్చాడు. ఏ స్వరూపం అంట? దాసుని స్వరూపం. ఒక దాసుడిగా వచ్చాడు.
దైవజనులు ఈ మాటలు తెలియజేస్తూ అయ్యగారు అన్న మాట, అబ్బాయి ఇది క్రిస్మస్ పండుగ దాసుల పండగ అన్నారు. ఏ పండగ? దాసుల పండగ. మీరు అనుకునే హరిదాసులు కాదండి. మీరు ఇప్పుడు అసలు సంక్రాంతి మనకు సీజన్ రాబోతా ఉంది, హరిదాసుల పండగ కాదు, దాసుల పండుగ. అంటే పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడినటువంటి దాసులు కొంతమంది ఉన్నారు. ఎవరయ్యా అంటే మరియమ్మ గారిని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో ప్రియమైన వార్లరా నీ దాసురాలుని అని తెలియజేస్తాడు. యోసేపు గారిని తీసుకుంటే నేను నీ దాసుడని అని తెలియజేస్తాడు. సుమియోను గారిని తీసుకుంటే నాదా ఇదిగో నీ దాసుని ఇదిగో ఇలాగ పోనిమ్ము అంటాడు. అంటే ఇలా చూస్తే ప్రతి వారు కూడా దేవునికి ఏమై ఉన్నారు? ఆ కాబట్టి దైవజనులు ఈ మాటలు అన్నారు, ఇది దాసుల పండుగ అబ్బాయి అన్నారు. అలాగనే మన దైవజనులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు కూడా ఏముంది?
నేను దేవునికి దాసుని,
ఆ దేవదాసు, దేవుని దాసుడు.
దాసు.
కాబట్టి ఆయన బిడ్డలుగా ఉన్న మనం కూడా ఎవరో ఆ దాసులమే. కాబట్టి ప్రియమైన వార్లరా, మరి అవన్నీ రెఫరెన్స్లు ఉన్నాయి కానీ మరి సమయం లేదు కనుక ప్రియమైన వార్లరా మీకు తెలియజేస్తున్నాను. ఇది ఈ క్రిస్మస్ ఎవరి పండుగ అంటే ఆ ధనవంతులది కాదు. ఆ ప్రియమైన వార్లరా ఎవరిది? దాసులది. దేవునికి ఎవరు దాసుడిగా ఉంటారో వారి క్రిస్మస్ అన్నారు దైవజనులు. మంచిది, చూద్దాం ప్రియమైన వార్లరా మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, మూడవదిగా చూస్తే మరి సమయం అయిపోతుంది కనుక మూడోది చూద్దాం. ఆయన ఎందుకు ఈ భూమి మీదకు నేను వచ్చాను అని అన్నాడంటే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో మనం చూస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట, ప్రభు అంటాడు, నశించిన దానిని వెదకి రక్షించుటకు.
నశించిన దానిని వెతికి రక్షించ మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
అది ఎందుకంట ఏమండి ఏడుగొండల గారు, ఎందుకు వచ్చాడు ఆయన?
నశించిన దానిని వెతికి రక్షించ నశించిన దానిని వెతికి రక్షించడానికి.
లేదండి, మనం ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ రోజు కేక్ కట్ చేసుకోవడానికి వచ్చాడండి అంటారా? ఆ కాదు. ఎందుకు వచ్చాడు?
నశించిన దానిని వెతికి రక్షించడానికి.
ఏమంటే ఇరవై నాలుగో తారీఖు సాయంకాలం మనం ఊరంతా తిరగాలంటే అందుకు వచ్చాడంటారా? రాలా. నశించిన దానిని వెదకి రక్షించడానికి లోకానికి వచ్చాడు. ఏమి నశించిపోతా ఉన్నదయ్యా అంటే మానవుని యొక్క ఆత్మ నశించిపోతా ఉన్నది. ఏ ఒక్క ఆత్మ నశించిపోవడం నాకు ఇష్టం లేదు అని పలికినటువంటి ప్రభువు నశించిపోయేదాన్ని వెదకి ఆ అది వెదకి రక్షించడానికి వచ్చాడు. ఎక్కడ నశిస్తా ఉంది, ఎక్కడ ఆత్మ నశించిపోతా ఉన్నదో ఆయన వెదకి వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. చూడండి ప్రియమైన వారులారా, ఒకసారి లూకా సువార్త పదిహేనవ అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే
మీలో ఏ మనుషులైనను
మీ అక్కడ యేసుక్రీస్తు ప్రభు వరకు ఉపమానం తెలియజేస్తా ఉన్నారు. ఏ ఉపమానమయ్యా అంటే ఆ చదవండి.
మీలో ఏ మనుషులకైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన నది తప్పిపోయిన దొరుకు వరకు దానిని వెదక వెళ్ళ వెళ్ళడా?
చదివేసేయండి.
అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను కదా.
అది చాలండి ప్రియమైన వర్లరా.
అటువలే మానవుడు
అంటే ప్రభు ఇక్కడ ఏం తెలియజేస్తా ఉన్నాడంటే వారికి ఒక ఉపమానం చెప్తా ఉన్నాడు. అబ్బాయి, నేను నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాను. చూడండి, ఒక వ్యక్తికి వంద గొర్రెలు ఉన్నాయి, ఒక గొర్రె తప్పిపోయింది, తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి. కానీ ఈ తొంభై తొమ్మిది గొర్రెల విషయమై పక్కన పెట్టి ఆ తప్పిపోయిన ఒక గొర్రెను వెతకడానికి కాపరి వెళతాడా వెళ్ళడా? అమ్మా మీకు చా అందరికీ తెలిసిన మాటే. వెళ్తాడా వెళ్ళడా? ఇక్కడ ప్రభు మూడు ఉపమానాలు చెప్తాడు. ఒకటి పోగొట్టుకున్న నాణెమును గురించి స్త్రీ వెతకడం, మూడవది తప్పిపోయిన కుమారుడి గురించి తెలియజేస్తాడు. మూడు ఉపమానాలు ప్రభు తెలియజేస్తాడు. వెదకి రక్షించడం. ఎలాగైతే తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి మంద కాపరి ఏ గొర్రె అయితే తప్పిపోయిందో, చిక్కున పడిందో, ఎక్కడ ప్రమాదంలో ఉన్నదో వెదకి వెదకి ఆ గొర్రెను తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళందరితో కలిసి ప్రియమైన వాళ్ళరా ఏం చేస్తాడు? సంతోషిస్తాడా, బాధపడతాడా? మాట్లాడట్లా. మరణాత, happy happy Christmas, merry merry Christmas. మిమ్మల్ని టయానికే వదిలిపెడతా, ఎందుకంటే మీకోసం చికెన్ స్టాల్స్ వెయిటింగ్ లో ఉన్నాయి, నాకు తెలుసు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, పోయినటువంటి గొర్రె తిరిగి తీసుకొని వచ్చినప్పుడు ఆయన సంతోషించినట్లుగా, ఏదైతే ఒక ఆత్మ నశించిపోతా ఉన్నప్పుడు దానిని రక్షించినప్పుడు, అంటే పాప స్థితిలో ఉన్నటువంటి ఆ ఆత్మ రక్షణలోనికి వచ్చినప్పుడు పరలోకంలో దేవదూతలు పండగ చేసుకుంటారన్నారు. కాబట్టి ఒక ఆత్మ రక్షింపబడడం అనేది ప్రియమైన వర్లరా చాలా సంతోషకరమైనటువంటి స్థితి ప్రభువుకి. ఎలాగా వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే ఆ గొర్రెను మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఎంత సంతోషిస్తామో అంతకంటే వంద రెట్లు దేవుడు సంతోషించేవారిగా ఉంటూ ఉన్నారు. చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు పదహారులో ఒక మాట వ్రాయబడి ఉన్నది, నేను చదువుతాను చూడండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగు పదహారు, తప్పిపోయిన దానిని నేను వెదకుదును, తోలి వేసిన దానిని మరలా తోలుకొని వచ్చెదను, గాయపడిన దానికి కట్టు కట్టుదును, దుర్బలముగా ఉన్న దానిని బలపరుచుదును, అయితే క్రొవ్విన వాటికిని బలము గల వాటికిని శిక్షయును శిక్షయను మేత పెట్టి లయపరచెదను. చూసారా, యెహెజ్కేలు గ్రంథంలో దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటయ్యా అంటే, తప్పిపోయిన దానిని ఏం చేస్తాడంట? వెదకెదను, తోలివేసిన దానిని, ఏ పో నువ్వు తప్పు చేస్తా ఉన్నావు, నా దగ్గర ఉండటానికి లేదని నేను తోలివేసిన దాన్ని మరలా ఏం చేస్తాడు?
తోలుకొని వచ్చెదను.
ఆ మరలా తోలుకొని వచ్చేదను, గాయపడిన దానికి కట్టు కట్టుదును. ఏదైనా గాయపడింది అనుకోండి, కాపరి ఏం చేస్తాడు?
కాలుకి పుండు పడింది కాబట్టి కాలు వరకు తీసేద్దాం అంటాడా? దానికి కట్టుగట్టి దాన్ని మందేసి ఆ ఏం చేస్తాడు? దాన్ని కాసేపు అది నడవలేకపోతే భుజాల మీద ఎత్తుకొని కొంత దూరం నడిపించి దానికి మేత పెట్టి తెస్తాడా లేదా? అలాగే ప్రభు కూడా మన విషయంలో గాయపడితే ఆయన మనకు కట్టుగడతాడు. ప్రియమైన వార్లరా, మనలను ఆ లాలిస్తాడు.
దుర్బలముగా
చూడండి, ఒకవేళ ఆ ఏమంటా ఉన్నాడు, దుర్బలముగా ఉన్న దానిని ఆయన ఏం చేస్తాడంటే బలపరుస్తాడు. ఒకవేళ ఏదైనా వ్యాధి సంభవించి దుర్బలమైన స్థితిలో ఉంటే, పాడైపోయే స్థితిలో ఉంటే దానికి మంచి మేత పెట్టి దాన్ని ఏం చేస్తాడు? బలపరుస్తాడు. అలాగే దేవుడు కూడా మనల్ని ఏం చేస్తా ఉన్నాడు?
బలపరచారు.
బలపరుస్తూ ఉన్నాడు. అయితే అంటూ ఉన్నాడు చూడండి ఒక మాట, క్రొవ్విన వాటిని బలము గల వాటికిని వాటికి ఏం చేస్తాడంట?
క్రొవ్విన వాటిని బలము గల వాటిని శిక్షను మేత శిక్ష
శిక్ష అనే మేతను పెట్టి ఆ లయపరుస్తాడు.
లయపరచు.
వాటిలో ఉన్న కొవ్వును తీసేస్తాడు. చూడండి ప్రియమైన వర్లరా, ఈ రీతిగా ఇంకా చాలా పాఠం ఉంది కానీ సమయం లేదు. నశించిన దానిని వెదకి రక్షించడానికి ఆయన ఈ లోకానికే వచ్చాడు. నేను వచ్చింది ఇందుకే అని అంటా ఉన్నాడు. ఎవరో అమ్మా, నేను కాదు, ఎవరో ఆ యేసుక్రీస్తు ప్రభు వారు అంటూ ఉన్నారు, నేను వచ్చింది దేనికంటే ఏది నశించిపోతా ఉన్నదో దానిని రక్షించడానికి వచ్చాను. చివరగా నాలుగవది ఏంటి అంటే యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనం. మీరు జ్ఞాపకం చేసుకుంటే నేను నాలుగు సువార్తల్లో నుండి నాలుగు వాక్యాలు మాట్లాడుతాను. అమ్మా, ఫస్ట్ వాక్యం ఎందులో చెప్పా? మత్తయి సువార్త తొమ్మిది పదమూడు. ఆ దేనికి వచ్చాడు అన్నాడు ఆయన?
పాపులను పిలవకరు, పాపులను పాపులను పిలువరు.
మాట్లాడాల, మాట్లాడకపోతే పండగ వేయడం మీకు ఇక.
పాపులను పాపులను
ఆ పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చానన్నాడు. రెండవది మార్కు సువార్తలో ఒక మాట చెప్పా, ఆ పది నలభై ఐదు. ఏమని చెప్పాను? ఏమమ్మా మర్చిపోయారా?
పరిచారం చెయ్యడు.
పరిచర్య నేను చేయుటకే వచ్చాను కానీ చేయించుకొనుటకు రాలేదు. రెండు సువార్తలు. మూడవది లూకా సువార్త. ఆ నశించిన దానిని వెదకి రక్షించడానికే ఈ లోకానికి వచ్చింది, పంతొమ్మిది పది. నాలుగవ సువార్త ఏంటి?
యోహాను సువార్త.
యోహాను సువార్త పది పది. చూడండి చివరిగా ఆ చదవండి.
దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు.
ఉమ్ అది ఆ ఆ
గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అది సంగతి. చూడండి, వినండి వినండి అబ్బాయి, అయిపోయింది మీ టైం అయిపోయింది, నా టైం ఇంకా బెల్లంకొండలో ఉంది. అప్పుడు కానీ నేను పండగ చేసుకుని పూర్తి స్థాయిలో. కాబట్టి వినండి, యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో ప్రభు తెలియజేస్తూ ఉన్న మాట ఏంటంటే, దొంగ దొంగతనము చేయుటకును హత్యను నాశనము చేయుటకు వచ్చును, మరి దేనికి రాడు?
దొంగ హత్యను నాశనము చేయుటకు మరి దేనికి రాడు.
అతను వచ్చే దేనికంటే దొంగతనానికి, హత్య చేయటానికి, వీటికే తప్ప ఆ వేరే దానికి ఇంకేమి రాడు.
గొర్రెలకు జీవము కలుగుటకు గొర్రెలకు జీవము
అయితే ప్రభు అంటా ఉన్నాడు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను అది ఎందుకు వచ్చాడంట అమ్మా?
అది సమృద్ధిగా గొర్రెలకు
దేనికి వచ్చాడు? గొర్రెలకు జీవం కలుగుటాయా? గొర్రెలకు జీవం కలిగేటట్టయితే మన కోసం కాదుగా, మామూలుగా ఇర్మియా వాళ్ళకు ఉన్నాయి, మళ్ళీ మన చిమటా వాళ్ళకి సింకా వాళ్ళకు ఉన్నాయి గొర్రెలు, మనకి ఎందుకండి ఆ గొర్రెల సంగతి అంటారా? ఆ గొర్రెల గురించి ప్రభువు చెప్పలేదమ్మా. ఆ మనమే గొర్రెలుగా. అందుకే ప్రభు అన్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని.
మంచి కాపరి.
ఆ వినండి, గొర్రెలకు మంచి కాపరిని అన్నాడా, మంచి గొర్రెలకు కాపరిని అన్నాడా?
నేను గొర్రెలకు మంచి కాపరి.
చాలా తేడా ఉంది ఇక్కడ. నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడా, మంచి గొర్రెలకే నేను కాపరిని అన్నాడా? ఆ అది ఇది గమనించాల ప్రియమైన వారులారా. నేను గొర్రెలకు మంచి కాపరిని, అంతేగాని మంచి గొర్రెలకు కాపరి కాదు. కాబట్టి ఈ యొక్క మాట జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ చూడండి, ప్రభు ఏమంటా ఉన్నారంటే, చివరిగా నా మాటలు ముగిస్తూ ఉన్నాను ఈ మాట తెలియజేసి, ఆయన పదవచనంలో అన్న మాట, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను, అది ఆయన జీవాన్ని ఇవ్వడానికి. అందుకే ప్రభు అంటాడు, ప్రియమైన వర్లరా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. ఆయన జీవ ప్రదాతగా ఉన్నాడు, జీవాన్ని మనకివ్వడానికి వచ్చాడు. ఊరుకోండి, ఆల్రెడీ నాలో జీవం ఉంది, నాకు జీవం ఏంది? ఈ జీవం కాదు, నిత్య జీవం ఇవ్వాలి. ఇది మనం ఒక డెబ్బై ఏళ్లకు, ఎనభై ఏళ్లకు, తొంభై ఏళ్లకు ఈ జీవం వదిలేస్తాం. కానీ పరలోకంలో మనము నిత్యము జీవించడానికి ఆయన ఆ జీవం ఇవ్వడానికి వచ్చాడు. ఈ జీవం కాదు, ఇది డెబ్బై ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు. అందుకే తొంభై పదిలో నిన్న శనివారం మనం మాట్లాడుకున్నాం కదా, నరుని యొక్క ఆయుష్కాలం ఎంత? డెబ్బై లేదా ఎనభై, అది కూడా ఆయాసము దుఃఖమే. కాబట్టి ఆ జీవం గురించి మాట్లాడట్లేదు. ఏ జీవం అంట?
నిత్య జీవము, నిత్య జీవము.
ఏ జీవం అండి? ఆ నిత్య జీవం ఎడుటకై ఆయన ఈ లోకానికి నేను వచ్చితిని అన్నాడు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి? ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు ఒక నరుడిగా, పసిబాలకుడిగా ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే నిత్య జీవము కలుగజేయటానికే నేను వచ్చి తిని అన్నాడు. గొర్రెలకు జీవము కలుగుటకు, సమృద్ధిగా కలగడానికి, కొద్ది గొప్ప కాదు అమ్మా. ఎలా కలగాలి? సమృద్ధిగా కలగాలి, అంతేగాని ఏదో కొద్ది గొప్ప కాదు. అది ఆయన ఎందుకు వచ్చాడంటే నాలుగు మాటలు నాలుగు సువార్తల్లో నుండి చెప్పాను. మీరు గమనిస్తారేమో అనుకున్నా, మీరేమో అంతా కొంచెం పండగడవుల్లో ఉన్నారు కనుక గమనించలేకపోతా ఉన్నారు, అయినా పర్వాలేదు. మరి మొదటిది మత్తయి సువార్తలో ఆ పాపులను రక్షించడానికి నేను వచ్చి తిని అన్న మాట నేర్చుకున్నాం.
పాపులను
రెండోది మార్కు సువార్తలో ఆ నేను పరిచారము చేయుటకే వచ్చాను కానీ చేయించుకొనుటకు రాలేదు అన్నాడు. మూడవ సువార్త ఏంటి? లూకా సువార్తలో ఏమన్నాడు? నేను నశించిన దానిని వెదకి రక్షించడానికే వచ్చాను అన్నాడు. నాలుగవది యోహాను సువార్త పది పదిలో అన్నాడు, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలగడానికే, అనగా నేను నిత్య జీవమును దయచేయుటకే నేను ఈ లోకానికి వచ్చి తిని.
కాబట్టి ప్రియమైన వారలారా, ఆయన ఏమి సరదాగా ఏదో భూలోకం ఏదో రకంగా ఉంది చూసి వెళ్దామని రాలా. నశించిపోయినటువంటి ఆత్మలకు మరలా పునరుజ్జీవాన్ని కలిగించడానికి ఆయన ఈ లోకానికి ఆ వచ్చాడు. రెండు వేల సంవత్సరాల ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వయస్సు లేదా ఆయన ఈ లోకానికి వచ్చిన కాలం లెక్కేసుకుంటే రెండు వేల సంవత్సరాలు కాదు, ఆయన ఎప్పుడో ఉన్నాడు అనాదిలోనే. ఈ భూమి మీదకు రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చాడు. అంతేగాని ఆయన వచ్చిన కాలాన్ని లెక్కేసుకునే వారులారా, ప్రభు ఈ లోకానికి వస్తే ఇదిగో ఆయన రెండు వేల సంవత్సరాల కిందే వచ్చాడు అని అనుకుంటా ఉన్నావేమో, అది కాదు. కానీ ఆయన అనాదిలో ఉన్నాడు. ఈ భూమి మీదకు ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం బయలుపరచబడ్డాడు అంతే. కాబట్టి అప్పటి వరకు ఆయన అనాది స్థితి కలిగి ఉన్నాడు, తండ్రితో ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, దానికి ఉదాహరణ నేను మీకు గత క్రిస్మస్ లో చెప్పా. ఏమని అంటే, చూడండి, మనం ఇందాకడ దాకా ఇంటి దగ్గర ఉన్నాం, ఇప్పుడే ఎక్కడికి వచ్చాం? మందిరంలోనికి వచ్చాం. మందిరంలోనికి వచ్చిన కాడ నుంచి మనం లెక్కేసుకుంటాం, ఇంటి కాడ ఉన్నది కూడా మనం ఉన్నట్టేనా అమ్మా? ఆ చూడండి ప్రియమైన వారులారా, మనం ఇంటి దగ్గర ఉన్నాం, తర్వాత మనం మందిరంలోనికి వచ్చాం కనుక మందిరంలో వచ్చామని చెప్పి మందిరంలో ఉన్న సమయాన్ని లెక్కేసుకుంటాం. అంతేగాని ప్రభు అనాదిలో ఉన్నాడు, ఆయన ఈ లోకానికి వచ్చాక ఆయన ఈ లోకానికి వచ్చిన లెక్క చెప్తా ఉన్నాం. కాబట్టి ఆయన అనంతుడు. ఎవరు? అనంతుడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ రీతిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అన్న సంగతులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభు ఈ లోకానికి పసిబాలకుడిగా నరావతారిగా వచ్చి మనలను పాపాల నుండి రక్షించడానికి, ప్రియమైన వారలారా మనకు పరిచర్య చేయడానికి, అలాగనే నశించిన దానిని వెదకి రక్షించడానికి, మనకు నిత్య జీవము సంపూర్ణ జీవము కలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన వారలారా, మనము దానిని గ్రహించి ఆయన మార్గంలోనికి వెళ్ళి, ఇదిగో నేను కనికరమునే కోరుచు ఉన్నాను కానీ మరి బలిని నేను కోరడం లేదని పలికినటువంటి ప్రభు మాటలు మనం జ్ఞాపకం చేసుకొని, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరింపబడుదురు అని ప్రభు తెలియజేసిన మాటల ద్వారా మనము ఈ క్రిస్మస్ దినాన మనము బలపరచబడి మన ఆత్మలను ఆయనకు అప్పగించుకుంటే ఆయన మన ఆత్మలను సంరక్షించి నిత్య జీవమునకు ఆయన తీసుకొని వెళ్ళేటటువంటి స్థితి నేటి దినము చేరి వచ్చిన మన ఎల్లరకు ప్రభు దయచేయును గాక. ఆమేన్.